ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము మీరు మీ రేషన్ కార్డుని ఎలా download చేసుకోవాలి, ఒకవేళ ఇక్కడ మీకు అప్రూవ్ అయిందా లేదా, లేదా రిజెక్ట్ అయిందా మీ రేషన్ కార్డ్ అని కూడా క్లారిటీగా ఎలా తెలుసుకోవాలి ఆ ప్రాసెస్ అని చెప్తాను. వీడియో నచ్చితే లైక్, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడైతే మీరు చూడొచ్చు, డాటా కూడా ఇవ్వడం అయితే జరిగిందండి. ఈ డాటా కూడా మీరు ఎలా చూడొచ్చు అదైతే నేను చెప్తాను. ఫస్ట్ అయితే మీ డిస్టిక్ అయితే చూపిస్తుంది. తర్వాత మీ ఇక్కడ ఎన్ని అనేది నెంబర్ ఆఫ్ ఇక్కడ మీరు చూసుకుంటే ఇక్కడ మీకు ఆ డిస్టిక్లో అనేది ఎన్ని షాప్స్ ఉన్నాయి, అదేవిధంగా టోటల్ అప్లికేషన్ ఎన్ని వచ్చినాయి, అదేవిధంగా టోటల్ యూనిట్స్ ఎన్ని ఉన్నాయి, అదేవిధంగా ఎన్ని అప్రూవ్ అయ్యాయి, ఎంఆర్ఓతో ఎన్ని అప్రూవ్ అయ్యాయి, ఎన్ని రిజెక్ట్ అయ్యాయి, మొత్తం ఇక్కడ డీటెయిల్స్ అయితే చూపిస్తాయి. దీంట్లో అనేది ఆ రేషన్ కార్డుకి అనేది మొబైల్ నెంబర్ లింక్ ఉందో లేదో కూడా క్లారిటీ అయితే ఇక్కడ మీరు టోటల్ అయితే ఇక్కడ మీరు చూసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఇదే విధంగా అయితే మీరు ఎలా చూడాలి అది కూడా నేను క్లారిటీ అయితే చెప్తాను. వీడియో లాస్ట్లో చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు క్లారిటీ అనేది అర్థమవుతుంది. వీడియో వస్తే లైక్, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇక్కడ మీరు చూసుకుంటే దీంట్లో అయితే మీ రేషన్ కార్డ్ అప్రూవ్ అయిందా లేదా అని కూడా తెలుసుకోవడానికి ఆ ఫస్ట్ అయితే నేను చెప్తాను. దానికన్నా ముందు అయితే ఇక్కడ మీరు చూసుకుంటే ఫస్ట్ రేషన్ కార్డ్ సర్చ్లో ఇక్కడ మీరు క్లిక్ అని చేసిన తర్వాత అప్లికేషన్ సర్చ్లో వెళ్ళాల్సి అయితే ఉంటుంది. ఇక్కడైతే మీరు చూసుకుంటే ఫస్ట్ మీ డిస్టిక్ అయితే సెలెక్ట్ అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. మీరు ఏ డిస్టిక్ నుంచి ఉన్నారో ఆ డిస్టిక్ అయితే ఇక్కడ మీరు చూస్ అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఆఫ్టర్ అయితే ఇక్కడ మీరు చూసుకుంటే మీరు మీ సేవ నుంచి అప్లై చేస్తే మీ సేవలో అప్లై చేసినప్పుడు మీకు ఒక అప్లికేషన్ అయితే వస్తుంది. అప్లికేషన్ నెంబర్ అనేది అదైతే ఫిలప్ అనేది చేయాల్సి అయితే ఉంటుంది. లేకపోతే మీరు నార్మల్గా అప్లై చేస్తే మీకు అప్లికేషన్ నెంబర్ కూడా ఇస్తారు కదా, ఆ అప్లికేషన్ నెంబర్ ఇక్కడ ఇచ్చి సెర్చ్ అనేది చేయాల్సి అయితే ఉంటుంది. సెర్చ్ చేస్తే ఇక్కడ మీ డీటెయిల్స్ అంతా షో అవుతుంది. మీ అప్లికేషన్ నెంబర్ కావచ్చు, అదేవిధంగా మీ అప్లికేషన్ స్టేటస్ కావచ్చు, పెండింగ్లో ఉందా, రిజెక్ట్ అయిందా, రీజన్ ఒకవేళ రిజెక్ట్ అయితే రీజన్ ఏంది, ఆ ప్రాసెస్ అయితే ఇక్కడ చూపిస్తారు. దాంట్లో రేషన్ కార్డులో ఎంతమంది పేర్లు ఉన్నాయనేది ఇక్కడ క్లారిటీ అయితే మెన్షన్ అయితే చేస్తారండి. అయితే ఇక్కడ మీరు చూడండి. అండ్ ఇది మీరు చూడడానికి అయితే ఇక్కడ మీరు ఒకటైతే చేయాల్సి అయితే ఉంటుంది. క్రోమ్లో వెళ్ళిన తర్వాత అయితే మీరు ఒకటైతే సెర్చ్ అనేది చేయాల్సి అయితే ఉంటుంది. FSC application status అనేది మీరు సెర్చ్ అనేది చేస్తే మీకు ఫస్ట్ ఆప్షన్ అయితే చూపిస్తుంది. దాంట్లోకి వెళ్తే ఈ పేజ్ అయితే మీకు ఓపెన్ అవుతుంది. ఈ విధంగా అయితే మీరు పేజ్ download అనేది చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి అయితే మీ ప్రాసెస్ కూడా చూడొచ్చు. ఒకవేళ పెండింగ్ ఉందా ఏందని కూడా మీ రేషన్ కార్డు అయితే క్లారిటీ చూసుకునే ప్రయత్నం చేయండి. Thank you.